Hello everyone, welcome back to my channel. ఈరోజు మనం ఆధునిక భారతదేశ చరిత్రలో భాగంగా భారత జాతీయోద్యమం అనే టాపిక్లో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ చూద్దాం. మొదటి ప్రశ్న చూడండి, ఇక్కడ మొదటి ప్రశ్నను చూద్దాం. కింది వాటిలో ఏర్పడిన ప్రాంతం ఆధారంగా భిన్నమైనది ఏది? చూడండి, ఇక్కడ కింది వాటిలో ఏర్పడిన ప్రాంతం ఆధారంగా భిన్నమైనది ఏవి? పూనా సార్వజనీన సభ, Madras Mahajana Sabha, East India Association, Indian Association. ఏర్పడిన ప్రాంతం ఆధారంగా కింది వాటిలో భిన్నమైన దానిని గుర్తించండి అన్నాడు. Answer East India Association. Next, కింది వాక్యాలను పరిశీలించి సరైన సమాధానాన్ని గుర్తించండి. చూడండి, కింది వాక్యాలను పరిశీలించి సరైన సమాధానాన్ని ఇక్కడ స్టేట్మెంట్లు ఇచ్చాడు. 1878 చూడండి, 1878 ఆయుధాల చట్టం ప్రకారం భారతీయులంతా ఆయుధాలు కలిగి ఉండొచ్చు. 1883లో ప్రభుత్వం ఇల్బర్ట్ బిల్లు ప్రవేశపెట్టినప్పుడు యూరోపియన్లలో ఆగ్రహం పెల్లుబిక్కింది. వీటిలో సరైనవి అడిగాడు. సరైనవి చూద్దాం. చూడండి, ఇక్కడ సరైనవి కనుక చూస్తే ఏ మాత్రమే సరికాదు, బి అనేది సరైంది. ఏ సరికాదు, బి అనేది సరైంది. నెక్స్ట్, కింది వాటిలో సరికాని వాక్యాన్ని గుర్తించండి. చూడండి, ఇక్కడ సరికాని వాక్యాన్ని గుర్తించమని అన్నాడు. చూడండి, 4 స్టేట్మెంట్లు ఇచ్చాడు. 1885లో డిసెంబర్లో బొంబాయిలో భారత జాతీయ కాంగ్రెస్ స్థాపించారు. మొత్తం సభ్యుల సంఖ్య 72. ఈ సమావేశానికి గాంధీ హాజరయ్యారు. ఈ సమావేశానికి అధ్యక్షుడు WC Banerjee. సరికాని వాక్యాన్ని గుర్తించమన్నాడు. సరికాని వాక్యాన్ని చూస్తే ఈ సమావేశానికి గాంధీ హాజరయ్యారనేది సరికాంది. నెక్స్ట్, కింది వాటిలో దాదాబాయి నౌరోజీ గురించి చూడండి, ఇక్కడ దాదాబాయి నౌరోజీ గురించిన ప్రశ్న సరైన వాక్యాలు ఎంపిక చేయమన్నాడు. దాదాబాయి నౌరోజీకి సంబంధించి సరైనవి. దాదాబాయి ఒక వ్యాపారవేత్త, ఇంగ్లాండ్ పార్లమెంట్లో సభ్యుడు, Poverty and on British Rule India అనే పుస్తక రచయిత, నౌరోజీ లండన్లో స్థిరపడిన ప్రచారకర్త. వీటిలో సరైనవి ఏవి అన్నాడు. చూడండి, సరైనవి కనుక చూస్తే ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా సరైనవి. నెక్స్ట్, కింది వాటిలో మితవాదుల డిమాండ్ కానిది ఏది? చూడండి, ఇక్కడ మితవాదుల డిమాండ్ కాని దాన్ని అడిగాడు. చూడండి, మితవాదుల డిమాండ్ ఏది కాదు దీంట్లో. లెజిస్లేటివ్ కౌన్సిల్లో మరింత మందికి భాగస్వామ్యం ఇవ్వాలి. సివిల్ సర్వీస్ పరీక్షలు లండన్లో కాకుండా భారతదేశంలో మాత్రమే నిర్వహించాలి. పరిపాలనలో భారతీయులకు అధిక భాగస్వామ్యం ఇవ్వాలి. కార్యనిర్వాహక శాఖ నుంచి న్యాయశాఖను వేరు చేయాలి. వీటిలో ఏది చూడండి, మితవాదుల డిమాండ్ కాని దాన్ని గుర్తించమని అడిగాడు. చూడండి, మితవాదుల డిమాండ్ కాని దాన్ని గుర్తించమన్నాడు. ఇక్కడ చూద్దాం. చూడండి, ఇది మితవాదుల డిమాండ్ కాని దాన్ని చూస్తే సివిల్ సర్వీస్ పరీక్షలు లండన్లో కాకుండా భారతదేశంలో మాత్రమే నిర్వహించాలనేది మితవాదుల డిమాండ్ కాదు.
Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. Please like, share and subscribe. Next, Bengal విభజన చేసిన వైస్రాయి ఎవరు? చూడండి, బెంగాల్ విభజన చేసిన వైస్రాయి ఎవరు అని అడిగాడు. ఇక్కడ వైస్రాయిని గుర్తించండి. Answer Lord Curzon. Next, Bengal విభజనకు వ్యతిరేకంగా వచ్చిన ఉద్యమాన్ని ఆంధ్రాలో ఏమని పిలిచారు? బెంగాల్ విభజనకు వ్యతిరేకంగా వచ్చిన ఉద్యమాన్ని ఆంధ్రాలో ఏమని పిలిచారు అన్నాడు. ఆన్సర్ వందే మాతర ఉద్యమం. నెక్స్ట్, బాలా గంగాధర్ తిలక్. చూడండి, బాలా గంగాధర్ తిలక్ నిర్వహించిన కేసరి పత్రిక. చూడండి, కేసరి పత్రిక ఏ భాషలో వచ్చేది అని అడిగాడు. బాలా గంగాధర్ తిలక్ నిర్వహించిన కేసరి పత్రిక చూడండి మరాఠా భాషలో వచ్చేది. నెక్స్ట్, బ్రిటిష్ పరిపాలనను అంతం చేయడానికి అతివాదులు ఎలాంటి విప్లవం అవసరమని భావించారు? చూడండి, బ్రిటిష్ పరిపాలన అంతం చేయడానికి అతివాదులు, చూడండి అతివాదులు ఎలాంటి విప్లవం అవసరమని భావించారు అని అన్నాడు. ఆన్సర్ హింసాత్మక విప్లవం. నెక్స్ట్, కింది వాటిలో ముస్లిం లీగ్ సంబంధించి చూడండి, ఇక్కడ ముస్లిం లీగ్ సంబంధించిన అంశాలను పరిగణించి సరైన వాటిని గుర్తించండి. వీటిలో ముస్లిం లీగ్ సంబంధించి సరైన వాటిని, దీన్ని 1906లో స్థాపించారు, ఢాకాలో ఏర్పాటు చేశారు. బెంగాల్ విభజనను ఇది సమర్థించింది. ప్రత్యేక నియోజకవర్గాలను ఏర్పాటు చేయాలని డిమాండ్ చేసింది. వీటిలో సరైనవి ఏవి అన్నాడు చూడండి. సరైనవి కనుక చూస్తే ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా సరైనవి. నెక్స్ట్, భారత జాతీయ కాంగ్రెస్ రెండుగా చీలిపోయిన సంవత్సరం. చూడండి, ఐఎన్సి భారత జాతీయ కాంగ్రెస్ రెండుగా చీలిపోయిన సంవత్సరాన్ని గుర్తించమన్నాడు. ఆన్సర్ 1907. నెక్స్ట్, లాలా లజపత్ రాయ్ ఏ రాష్ట్రానికి చెందినవారు? చూడండి, లాలా లజపత్ రాయ్ ఏ రాష్ట్రానికి చెందినవారు అని అడిగాడు. ఆన్సర్ పంజాబ్. నెక్స్ట్ చూడండి, ఇక్కడ క్వశ్చన్, 1914 1919 మధ్య మొదటి ప్రపంచ యుద్ధ కాలంలో జరిగిన విషయాలను గుర్తించండి, వాటిలో సరైనవి తెలపండి. చూడండి, ఇక్కడ 1914 మరియు 1919 మధ్య మొదటి ప్రపంచ యుద్ధ కాలంలో జరిగిన విషయాలు ఇక్కడ ఇచ్చాడు, వాటిలో సరైన అడిగాడు. ప్రభుత్వ రక్షణ ఖర్చు భారీగా పెరిగింది. యుద్ధం వల్ల వ్యాపారులు అధిక లాభం పొందారు. యుద్ధానికి సైనికులను సరఫరా చేయాలని ఆంగ్లేయులు గ్రామాలపై ఒత్తిడి తెచ్చారు. యుద్ధ సమయంలో విదేశాల నుంచి వస్తువులు దిగుమతి తగ్గింది. వీటిలో సరైనవే అన్నాడు. సరైనవి కనుక చూస్తే ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా సరైనవే. నెక్స్ట్, గాంధీజీ దక్షిణాఫ్రికా నుంచి భారతదేశానికి వచ్చే నాటికి ఆయన వయస్సును అడిగాడు. చూడండి, ఇక్కడ గాంధీజీ దక్షిణాఫ్రికా నుండి భారత్ వచ్చే నాటికి ఆయన వయస్సు ఎంత అని అన్నాడు. ఆయన వయస్సు ఎంత? ఆన్సర్ 46 సంవత్సరాలు. నెక్స్ట్, 1895లో చూడండి, 1895లో గాంధీజీ నాటల్ కాంగ్రెస్ పార్టీని ఎక్కడ స్థాపించాడు? చూడండి, నాటల్ కాంగ్రెస్ పార్టీని ఎక్కడ స్థాపించారు? ఆన్సర్ డర్బన్, దక్షిణాఫ్రికా.
Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, please like, share and subscribe. Next, కింది వారిలో భిన్నమైన వారిని గుర్తించండి. ఇక్కడ నలుగురు వ్యక్తులను ఇచ్చాడు చూడండి. వీటిలో భిన్నమైన వారు ఎవరో తెలుపమని అన్నాడు. ఆన్సర్ గోపాలకృష్ణ గోఖలే. నెక్స్ట్, ప్రజల ప్రాథమిక హక్కులపై చూడండి ఇక్కడ క్వశ్చన్, ప్రజల ప్రాథమిక హక్కులపై ఆంక్షలు విధించే అధికారం ప్రభుత్వానికి లేదు అని ఎవరన్నారు? చూడండి, ప్రజల ప్రాథమిక హక్కులపై ఆంక్షలు విధించే అధికారం ప్రభుత్వానికి లేదని అన్నది ఎవరు? Answer Gandhiji, Mohammad Ali Jinnah. Next question, 1919 April 6ను ఎలా పేర్కొంటారు? చూడండి, 1919 ఏప్రిల్ 6, ఏప్రిల్ 6ను ఏమని పేర్కొంటారు, ఎలా పేర్కొంటారు అన్నాడు. ఆన్సర్ అవమానం ప్రార్థనా దినం. నెక్స్ట్, ఇక్కడ ప్రవచనం ఏ, ప్రవచనం ఆర్ ఇచ్చాడు చూడండి. ప్రవచనం ఏ, ప్రవచనం ఆర్. 1919 ఏప్రిల్ 13న బైసాఖీ రోజున జనరల్ డయ్యర్ జలియన్ వాలాబాగ్ దురంతం చేశారు. ప్రవచనం ఆర్, ఈ దురంతం కారణంగా ఠాగూర్ తన నైట్హుడ్ బిరుదును త్యజించారు. వీటిలో ఏది సరైనది, ఏది సరికాంది అని అడిగాడు చూడండి. ఏది సరైంది, ఏది సరికాదు. ఇక్కడ చూస్తే ఏఆర్ రెండు సరైనవి. నెక్స్ట్, టర్కీ సుల్తాన్ చూడండి, ఇక్కడ టర్కీ సుల్తాన్ ఖలీఫాపై కఠినమైన ఒప్పందాన్ని బ్రిటిషర్లు ఏ సంవత్సరం రుద్దారు? చూడండి, టర్కీ సుల్తాన్ ఖలీఫాపై కఠినమైన ఒప్పందాన్ని బ్రిటిషర్లు ఏ సంవత్సరం రుద్దారు? ఆన్సర్ 1920. నెక్స్ట్, కింది వారిలో ఖిలాఫత్ ఉద్యమానికి నాయకుడు ఎవరు? చూడండి, ఖిలాఫత్ ఉద్యమానికి నాయకుడు ఎవరు? ఆన్సర్ మహమ్మద్ అలీ, షౌకత్ అలీ. నెక్స్ట్, కింది వారిలో సహాయ నిరాకరణ ఉద్యమ సమయంలో న్యాయవాద వృత్తిని వదలని వారు ఎవరు? చూడండి, సహాయ నిరాకరణ ఉద్యమంలో న్యాయవాద వృత్తిని వదలని వారు ఎవరు? ఆన్సర్ జవహర్లాల్ నెహ్రూ. నెక్స్ట్, సహాయ నిరాకరణ ఉద్యమానికి సంబంధించి సరైనవి ఎన్నిక చేయండి. సహాయ నిరాకరణ ఉద్యమానికి సంబంధించి సరైనవి ఎంపిక చేయమన్నాడు చూడండి. గుజరాత్లోని ఖేడాలో రైతులు బ్రిటిషర్లకు వ్యతిరేకంగా ప్రదర్శనలు చేశారు. కోస్తాంధ్ర, తమిళనాడులో మద్యం దుకాణాల వద్ద పికెటింగ్ చేశారు. గుంటూరు జిల్లాలో గిరిజనులు, పేద రైతులు అనేకసార్లు అటవీ సత్యాగ్రహాలు నిర్వహించారు. పుల్లరీ పన్ను చెల్లించకుండా పశువులను అడవుల్లోకి వదిలారు. వీటిలో సరైనవి అడిగాడు. సరైనవి చూస్తే ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా సరైనవి. నెక్స్ట్, గురుద్వారాలో మత కార్యకలాపాలు నిర్వహించే సిక్కు మత పెద్దలను ఏమంటారు? చూడండి, గురుద్వారాలో మత కార్యకలాపాలు నిర్వహించే సిక్కు మత పెద్దలని ఏమంటారు అన్నాడు. ఆన్సర్ మహంత్. నెక్స్ట్, గాంధీ రాజాకి జై అన్న నినాదం ఏ ఉద్యమ కాలంలో జరిగింది? చూడండి, గాంధీ రాజాకి జై అన్న నినాదం ఏ ఉద్యమ కాలంలో జరిగింది? ఆన్సర్ సహాయ నిరాకరణ. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, please like, share and subscribe.
నెక్స్ట్ క్వశ్చన్, కింది వారిలో ASRAకి సంబంధం లేని వారిని గుర్తించండి. నెక్స్ట్ క్వశ్చన్, 1931 చూడండి, 1931 మార్చి 23న ఎవరిని ఉరి తీశారు? 1931 మార్చి 23న ఎవరిని ఉరి తీశారు? Answer Bhagat Singh, Sukhdev, Rajguru. Next question, కింది సంఘటనలో తప్పుగా ఉన్నదాన్ని గుర్తించండి. చూడండి, ఇక్కడ తప్పుగా ఉన్నదాన్ని గుర్తించండి అని అన్నాడు. గాంధీజీ దండి సత్యాగ్రహ సమయంలో సబర్మతి ఆశ్రమం నుంచి దండికి 240 మైళ్ళు నడిచారు. చూడండి, 240 మైళ్ళు నడిచారు. ఉప్పు సత్యాగ్రహ సమయంలో పాల్గొన్న అంబాబాయిది కర్ణాటక. భారత జాతీయ కాంగ్రెస్ మహిళా మొదటి అధ్యక్షురాలు సరోజినీ నాయుడు. 1937లో రాష్ట్రాలకు స్వయం ప్రతిపత్తి ఇచ్చే భారత ప్రభుత్వ చట్టమును ప్రవేశపెట్టారు. వీటిలో తప్పుగా ఉన్నది ఏది అన్నాడు. ఇక్కడ చూస్తే 1937లో రాష్ట్రాలకు స్వయం ప్రతిపత్తి ఇచ్చే భారత ప్రభుత్వ చట్టం ప్రవేశపెట్టారనేది తప్పుగా ఇవ్వబడింది. నెక్స్ట్, రాయల్ ఇండియన్ నౌకాదళ తిరుగుబాటుకు సంబంధించి చూడండి, ఇక్కడ రాయల్ ఇండియన్ నౌకాదళ తిరుగుబాటుకు సంబంధించి సరైన వాటిని ఎంపిక చేయండి. 1946 ఫిబ్రవరి 16న బొంబాయి రేవులోని రాయల్ నౌకాదళంలో నిరాహార దీక్ష చేపట్టారు. ఈ నౌకాదళ తిరుగుబాటులో 78 ఓడలు, 20 తీర ప్రాంత కార్యాలయ వారు పాల్గొన్నారు. ఈ తిరుగుబాటు నాయకుడు మహమ్మద్ అలీ జిన్నా. ఈ నౌకలపై 3 రంగుల జెండా, నెలవంక జెండా, కత్తి సుత్తి జెండా ఎగురవేశారు. వీటిలో సరైనవి అడిగాడు. చూడండి, సరైనవి గుర్తించమని అడిగాడు. సరైనవి చూద్దాం. సరైనవి చూస్తే ఏ, బి మరియు డి మాత్రమే సరైనవి. ఇవి ఫ్రెండ్స్ భారత జాతీయోద్యమం అనే టాపిక్లో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ మీకు యూస్ఫుల్గా ఉన్నాయని నేను భావిస్తున్నా. Please friends, like, share and subscribe to my channel. Thank you very much guys.